42 రిజర్వేషను కావాలనే మొట్టమొదట దేశంలో ఎక్కడ జరగని విధంగా telangana ప్రభుత్వము socio economic education employment political caste survey చేయించారు. ఈ సర్వేలో ఎటువంటి సమాచారం ఉంది, ఏ కులం పరిస్థితి ఎట్లా ఉంది, అసలు కులాల అభివృద్ధి విద్యారంగంతో ముడిపడి ఉందా, భూమితో ముడిపడి ఉందా, ఏ రంగంతో ముడిపడి ఉంది అని జాతీయ స్థాయిలోనే అటు రాహుల్ గాంధీ తర్వాత ఖర్గే గారి ప్రతిపాదనతో ఒక ఇండిపెండెంట్ నేషనల్ ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. ఆ కమిటీకి retired supreme court judge Sudarshan Reddy chairman, నేను వైస్ చైర్మన్గా ఉన్నాము. ఆ లెక్కలన్నీ తీసాం. ఈ 242 కులాలు, ఆదివాసులు, దళితులలో ఇప్పుడు 3 గ్రూపులు ఉన్నాయి విభజన రిజర్వేషన్ తర్వాత, మాల, మాదిగ, తర్వాత మిగతా చిన్న కులాలు, బీసీలలో ABCDE ముస్లిము దాంట్లతో పాటు మొత్తము లెక్కలు చూసాం. వాటికి ప్రపంచంలో కానీ ఇంతవరకు భారతదేశంలో కుల వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కానీ లేనట్టు బ్యాక్వర్డ్నెస్ ఇండెక్స్ని తయారు చేసి telangana రాష్ట్ర ప్రభుత్వం 2 చర్యలు తీసుకున్నది ఈ కుల గణన చేసిన తర్వాత. ఒకటి, 42% రిజర్వేషన్లు బీసీలకు ఉద్యోగాలలో, కాలేజీలలో, తర్వాత లోకల్ బాడీలలో ఇవ్వాలని ఒక చట్టం బిల్లు చేసింది. అది ఇప్పుడు ప్రెసిడెంట్ దగ్గర ఉన్నది కేంద్ర ప్రభుత్వం. రెండవది, లోకల్ బాడీ ఎన్నికలు జరపడానికి ఒక ఆర్డినెన్స్ కూడా క్లియర్ చేసి గవర్నర్కి పంపింది. అది మళ్ళీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి పంపారు. అవి క్లియర్ అయితే ఏది క్లియర్ అయినా ఈ కోర్టుకు పోతాయి. అయితే మేము తయారు చేసిన రిపోర్ట్ ఉందే, అది ప్రభుత్వానికి ఇచ్చాము ఆల్రెడీ. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, క్యాబినెట్ సబ్ కమిటీ అందరికీ ఇచ్చాము. అది ఒకే రోజు దాన్ని క్యాబినెట్ అప్రూవ్ చేస్తుంది, అసెంబ్లీ ముందు పెడుతుంది, దాన్ని ప్రజల ముందు కూడా తీసుకొస్తారు. ఈ రిపోర్ట్ ఖచ్చితంగా కోర్టులలో 50% పరిమితమైన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతున్నదో రిజర్వేషన్ దాన్ని తొలగిస్తుంది. దానికి ఆ బలం ఉంది. కోర్టులలో మేము తయారు చేసిన రిపోర్టు ఖచ్చితంగా కోర్టులను కన్విన్స్ చేస్తుంది. దాని అనుకూలమైన లెక్కలన్నీ తయారు చేశాము. 42% రిజర్వేషన్ను బహుశా దేశంలో ఇంకెవరు ఆపలేరు. telangana లో ప్రత్యేక telangana కోసం ఎట్లాగైతే బీసీలంతా రోడ్ల మీదకి వచ్చి గొర్రెలు కాసి రోడ్ల మీద బట్టలు ఉతికి వంటలు చేశారో, ఈ 42 కోసం కూడా అటువంటి ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. కవిత పోరాటం చేస్తే మంచిదే, ఎవరొచ్చి పోరాటం చేసినా. యాక్చువల్గా కవిత ఏం చేయాలంటే వాళ్ళ నాయనను కూడా నిరాహార దీక్షకు తీసుకురావాలి. ఇంతకాలం అంతకుముందు కొద్ది రోజులు నిమ్స్ హాస్పిటల్లో నరాలకు ఎక్కించుకొని నిరాహార దీక్ష అన్నాడు. ఇప్పుడు ఆయన, వాళ్ళ అన్న, వాళ్ళ బావ, వాళ్ళ బంధువులు, వెలమ లీడర్లంతా నిరాహార దీక్ష చేస్తే నేను ఆడికి పోయి వాళ్లకు కంగ్రాచులేషన్ చెప్పొస్తా.